ఒక అవినీతిలో ఊబులో ఇరుక్కున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు, ముఖ్యంగా లిక్కర్ స్కామ్లు అయితే ఏంది, మరి వారి ముగ్గురు నాయకులు కూడా జైల్లో ఉండడం అయింది. ఇవన్నీ కూడా ఢిల్లీ ప్రజలు గమనించారు. అదేవిధంగా అబద్ధాలతో కేవలము ఒక గ్రాఫిక్స్ చూపెట్టి ఢిల్లీని మేము డెవలప్ చేసినాము, ఎడ్యుకేషన్ డెవలప్ చేసినాము చెప్పడం మాత్రమే కానీ వాస్తవానికి ఢిల్లీ అభివృద్ధి అసలు జరగలేదు. అదేవిధంగా కేజ్రీవాల్ గారు ఏదైతే నేను నిరాడంబరంగా ఉంటాను, నాకు సెక్యూరిటీ వద్దు, నేను గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉండను, నా సొంత ఇంట్లో ఉంటాను అనే మాట చెప్పిన వ్యక్తి రెండు వందల కోట్లు పెట్టి శీష్ మహల్ కట్టించడం కానీ, లేకపోతే సెక్యూరిటీస్ కానీ, హెలికాప్టర్ దిగడం కానీ, ఏ ఫ్లైట్లో దిగడం కానీ, ఇవన్నీ ఢిల్లీ ప్రజలు గమనించారు.
సార్
కాబట్టి ఢిల్లీ ప్రజలు ఒక గుణపాఠం ఆమ్ ఆద్మీ పార్టీ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా మనం చూస్తే ఇతర ఒక రీజనల్ పార్టీస్తోని కలిసి గెలిచినటువంటి సందర్భం చూసాం. స్వతహాగా వాళ్ళు గెలిచింది ఎక్కడ లేదు. కాబట్టి ఎక్కడైతే వాళ్ళు స్వతహాగా పోటీ చేశారో వాళ్ళకు ఏం సీట్ రాలే. ఫర్ ఎగ్జాంపుల్ వెస్ట్ బెంగాల్, అక్కడ మమతా బెనర్జీ సపోర్ట్ తీసుకున్నానికి అక్కడ తీసుకోవాలి ఎంత వచ్చింది మనం చూసాం. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో వారు ములాయం సింగ్ యాదవ్ కొడుకు అఖిలేష్ యాదవ్తో కలిసి చేస్తేనే వాళ్ళ సీట్లు వచ్చినాయి. అంతకుముందు సపరేట్గా పోటీ చేసి ఒక సీటు కూడా రాలే. అదేవిధంగా ప్రతి చోట కూడా ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ కానీ ఇంకేదైనా కానీ వాళ్ళతోని కలిసి ఉంటేనే కాంగ్రెస్ పార్టీకు సీట్లు, లేకుంటే లేవు. మహారాష్ట్రలో కూడా అంతే, వారి మిత్రపక్షాలతో పోటీ చేస్తే నాలుగు సీట్లు వచ్చినాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతదేశంలో ప్రజలు నమ్మట్లేదు. కాంగ్రెస్ ముక్త్ భారత్ అనేటటువంటి ఒక నినాదం ఏదైతే bjp ఇచ్చిందో ప్రజలు దాన్ని పాటిస్తున్నారని స్పష్టంగా మొన్న ఢిల్లీ ఎన్నికల్లో జరిగినటువంటి ఫలితాలు దాన్ని నిదర్శనం అని చెప్పి తెలియజేస్తారు. కాంగ్రెస్ పరిపాలనకు ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు. ఇది చాలా దౌర్భాగ్యం విషయం ఏంటంటే ఏడాది లోపలనే ప్రజ ఈ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేక ఒక పవనాలు పొందనే పబ్లిక్ అంతా కూడా వ్యతిరేకంగా ఉన్నారు. అన్ని రంగాలు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. అన్ని సెక్షన్స్, అన్ని వర్గాలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క ఒక ఏడాది ఒక పై ప్రభుత్వంతోనే ఈ చికాకు చెందుతున్నారు, వారు అసంతృప్తిగా ఉన్నారని చెప్పేసి కూడా మనం స్పష్టంగా కనబడతారు.
సార్ అంటే రానున్న మున్సిపల్ ఎలక్షన్లో కానివ్వండి, స్థానిక ఎలక్షన్లలో కానివ్వండి, bjp ఎటువంటి స్టాండ్ తీసుకోబోతుంది, ఆ ఎలా పోరాడబోతుంది అసలు?
స్టాండ్ ఏంది, మనం గెలవడానికి ప్రయత్నం చేస్తాం, గెలుస్తాం కూడా. జిహెచ్ఎంసీ తప్పకుండా bjp మేయర్ అవుతారు. స్థానిక ఎన్నికలు కూడా first time B J P will get large number of seats.